ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మీకు ఈరోజు చెప్పబోయేటటువంటి అంశము చాలా ఉత్కృష్టమైన అంశం. తెలిపేవన్నీ ఉత్కృష్టాలే. ఎవరిని బయట వెతుకుతున్నావు, ఎవరి కోసము అహర్నిశలు శ్రమిస్తున్నామో, భక్తి మార్గంలో అది పట్టుకునేదానికి, అది ఎక్కడ ఉన్నది అనేదానికి నానా ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం కదా. మన దృష్టి అంతా స్థూల దృష్టి. ఒక భగవత్ సంబంధమైన విషయం చెప్పినా మనం స్థూలంగా చూచి గ్రహించాలి అనే ప్రయత్నం 100కి 90 మంది చేస్తూ ఉంటారు. ఒకటి నిర్గుణమని, ఒకటి సగుణమని. నిర్గుణతత్వం ఇది కఠినంగా గ్రహించటానికి సాధ్యపడదు. రూపనామ క్రియారహితమైనటువంటి పరమాత్మ నిర్గుణ స్వరూపుడు భక్తులకై ఆవిర్భవించినవే భగవత్ రూపాలు. అనేకం కావచ్చు, గురుస్వరూపాలు కావచ్చు, దశావతారాలు కావచ్చు, భాగవతంలో చెప్పినట్టు మరెన్నో అవతారాలు కావచ్చు. అంటే మనము భౌతికమైనటువంటి దాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తుంటాం. కానీ అతి సమీపంలో ఉన్న భగవత్ శక్తిని మనం విస్మరిస్తాం, అలాంటి అతి సమీపంగా ఉండి నిన్ను తరింపచేసేటటువంటిది, నీ యొక్క స్వరూపాన్ని వ్యక్తం చేసేది. ఇక్కడ వ్యక్తము అని అంటే కూడా అజ్ఞానమే అని నేను భావిస్తాను. ఇక్కడ స్వయం నీవే అయినప్పుడు ఇంక వ్యక్తం ఏమిటండి? ఇప్పుడు నా పేరు Mande Lakshmi Narasimha Rao.
ఈ Mande Lakshmi Narasimha Rao నేను ఏడెతకాలి? ఉన్నది నేనే కదా, మరి నేను ఎక్కడ ఎతకటం? నన్ను నేను ఏదైనా నా ఫోటో తీసుకొని అయ్యా ఈయన చూచారా, ఈయన చూచారా, ఈయన చూచారా అని అందరినీ అడిగాను అనుకో, నన్ను ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? పిచ్చోడు అనుకోరు? ఏమిటయ్యా నువ్వే ఉండి నిన్ను నువ్వే ఎత్తుక్కుంటున్నావని అనరు? ఇది కూడా అలాగే. నువ్వు భగవంతుణ్ణి వెతకటం అనేది ఇలాగే ఉంటుంది. అలాంటి వెతికేటటువంటి వాడికి ఈరోజు నీ స్వరూపాన్ని నేను ఈరోజు పొడి మాటల్లో చెప్తాను. అది నీవు గ్రహించినట్లయితే, భావించినట్లయితే ఆ ఆనందం ముందు సమస్తమైనటువంటి భౌతిక ఆనందములన్నీ కొట్టుకోబోతాయి. అంత పెద్ద ఆనందం ఇది. చెప్పనా? సిద్ధం కండి. మనందరికీ కూడా అష్టమూర్తులు ధ్యానం చాలా విశేషమండి. అష్టమూర్తి నామంతో శివుడు పొంగిపోతాడండి, పులకిస్తాడండి, సర్వశ్రేష్టమైనటువంటి నామాలండి అని మనందరం దాన్ని వినుంటాం మనం. ఇప్పుడు దాన్ని నేను అంతర్ముఖం చేస్తున్నాను. మొట్టమొదటిది ఏమిటది? శర్వాయ క్షితి మూర్తయే నమః కదా. శర్వాయ అంటే ఏమిటి? భూమి. ఏమిటి? భూమి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి భూమి ఆయన స్వరూపమని ఆయన బల్లగుద్ది సర్టిఫైట్ చేసేసాడు. మళ్ళీ ఇంకా ఏడెతకతావురా నాయన? ఆయన స్వరూపమేంది? భూమి. మరి భూమి అంటే మనలో ఎక్కడుంది భూమి? ఏదైతే గట్టిగా ఉంటుందో అది భూమి. ఏముంది మనలో గట్టిగా? ఎముకలు. ఏమిటి? నీలో బోన్స్ ఉన్నాయే, అవన్నీ ఏమిటి? పృథ్వీతత్వం. ఆ క్షితి స్వరూపాయ నమః అని ఎముకలకు ఒక నమస్కారం చేసుకున్నాం.
నీలో ఉండే క్షితి స్వరూపం కదా. ఆ తర్వాత ఏమైంది? భవాయ నమః. భవాయ అంటే జలమూర్తయే నమః. జలము అంటే ఏంది? ఏత ద్రవంగా ఉండేటటువంటి, ప్రవహిస్తున్నటువంటిది, ద్రవరూపంలో ఉండేటటువంటి దాన్ని నీరు అంటారు. ఇప్పుడు మనకు ద్రవరూపంగా ఏముంది? శరీరంలో నీరు ఉంది, రక్తం ఉంది, రెండు ద్రవాలు ప్రవహిస్తూ ఉంటాయి. బాగా పట్టుకోండి ఇది. ఒకటి క్షితిమూర్తి, పృథ్వీతత్వమైనటువంటి ఎముకలు, ఈ యొక్క నీటి తత్వమైనటువంటి భవాయ జలమూర్తయే నమః. ఆ తర్వాత ఏమిటి? ఉగ్రాయ నమః, వాయుమూర్తయే నమః. వాయువు, బాహ్యంగా వాయువు ఉంది, బాహ్యంగా జలం ఉంది, బాహ్యంగా పృథ్వీ ఉంది. ఈ మూడు మనలోనూ ఉన్నాయి లేవా? ఉన్నాయి కదా. ఇప్పుడు వాయువు ఉగ్రరూపం. రుద్రాయ నమః. రుద్రాయ నమః అగ్నిమూర్తయే నమః. బాహ్యంగా అగ్ని ఉంది, మనలోనూ అగ్ని ఉంది. అగ్ని లేదా? అగ్ని లేకపోతే పోతాం సుమా మనం. మనలో అగ్ని ఉన్నది. ఆ తర్వాత భీమాయ నమః, ఆకాశ మూర్తయే నమః. భీమాయ నమః అంటే ఆకాశం. భూమికి, జలానికి, వాయువుకి, అగ్నికి అవకాశాన్నిచ్చేటటువంటి ఆకాశం. ఇది బహిర్ ఆకాశము, అంతర్ ఆకాశం. ఇప్పుడు ఇంతవరకు ఏమొచ్చేసినాయి? పంచభూతాలు వచ్చేసినాయి. అప్పుడు ఈ శరీరం పంచభూతాత్మకమైన క్షితిస్వరూపంలో స్వామి ఎక్కడున్నాడు? క్షితిమూర్తంగా మనలోనూ ప్రకాశిస్తూ ఉన్నాడు. అర్థమైందా? ఇప్పుడు ఈశాన్యమూర్తయే నమః, సూర్యమూర్తయే నమః. ఈశానాయ నమః, సూర్యమూర్తి, సూర్యుడు.
బాహ్యంగా సూర్యుడున్నాడు, ప్రకాశింపజేసేటటువంటి వాడు, వెలుగునిచ్చేటటువంటి వాడు. మన నేత్రాలే సూర్యుడు, మన నేత్రాలే సూర్యుడు. మహాదేవాయ నమః, చంద్రమూర్తయే నమః. చంద్రుడు మూర్తి, ఇది అత్యంత ప్రధానమైనటువంటి. ఈ పంచభూతాలు, సూర్యుడు, ఈ చంద్రమూర్తయే నమః. నీలో మనసుందే, నా మనసు బాగలేదండి, నా మనసు ప్రశాంతంగా ఉంది, నా మనసు ఉల్లాసంగా ఉంది, నా మనసు అలా ఉంది, నా మనసు ఒప్పుకోదు. ప్రతి మాటలు నువ్వు మనసుని చూపిస్తుంటావే, ఆ మనసు ఎవరనుకుంటున్నావు? పరమేశ్వరుడి స్వరూపము. పరమేశ్వరుడి స్వరూపంలో నుంచి పైకి ఎగచి లేచినది మనస్సు. సముద్రము, దాంట్లో అల లేచింది. సముద్రం అలకన్నా వేరా? కాదు. అలే సముద్రం మళ్ళీ కలుస్తుంది. ఇప్పుడు మీరు పట్టుకోవాలి. మేము పూజలో కూర్చుంటామండి, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. ధ్యానంలో కూర్చుంటామండి, మనసు నిలబడదండి, పరిగిస్తుందండి. నా మనసు, నేను పూజలో కూర్చున్నప్పుడు నీచాతి నీచమైన ఆలోచనలు వస్తుంటాయండి. ఈ విషయాలు నేను వింటుంటాను. నేను ఇప్పుడు మనస్సు ఎవరు అని నువ్వు పట్టుకున్నావు. ఇప్పుడు ఎవరు? మహాదేవుడు. నీ మనస్సు విచిత్రంగా ఆలోచిస్తుంది, మహాదేవా అని దాన్ని చూస్తూ ఉండు. మహాదేవా, ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నావయ్యా? అప్పుడు సమాధానం వస్తుంది, అరే పిచ్చివాడా, నేను ఆలోచించటం లేదురా, పూర్వం నువ్వు చేసినటువంటి అశాస్త్రీయ కర్మల చేత నీకు అలాంటి భావన వస్తుంది అని మనకు సమాధానం వస్తుంది. అప్పుడు మహాదేవా కరుణించలేవా తండ్రి, మహాదేవా శాంతించలేవా తండ్రి, మహాదేవ శాంతించు. లేదు ఇతను మహాదేవుడే కదా అనుకుని నువ్వు విచ్చలవిడిగా ఆయన్ని వదిలేసావనుకో, వాడు ఎన్ని ఘోర పాపాలు చేసినా అది మహాదేవుడికే చెందుతాయి.
అర్థమవుతుందే? అందుకని ఇదే మాట మనకు గీతాచార్యులు వారు కూడా చెప్తారు, ఇంద్రియాణం మనశ్చాస్మి, నేను ఇంద్రియంలో మనస్సునై ఉన్నాను అని. ఇక్కడ మహాదేవుడు మనస్సు అయి ఉన్నాడు. ఈ చరాచర ప్రపంచమంతయు కూడా చూచేదానికి మనస్సే ప్రధానమైనటువంటి, మన ఏవ కారణం, మనస్సే కారణము బంధానికి మోక్షానికి. అట్టి మనస్సే మహాదేవుడై ఉన్నాడు ఈ అష్టమూర్తుల్లో. కనుక మహాదేవ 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 అని నువ్వు ఆయన్ని స్మరించేవనుకో, మహాదేవ మహాదేవ. ఇప్పుడు చెప్తుంది ఎవరు మీకు? నేనా? Mande Lakshmi Narasimha Rao నా? ఈ భౌతిక దేహమా? ఈ మాంసకృతం ఈతో ఉన్నటువంటి దేహమా? కాదు. ఎవరు చెప్తున్నారు? మహాదేవుడు. చెప్తుంది ఎవరు? మహాదేవుడు. మనసులేంది వాక్కు రాదు. వస్తుందా? రాదు. శవంలో ఉందా? లేదు. శివం లేదు, అది శవం. మనస్సు లేదు. కనుక పూజా సమయాల్లో, జపం చేసే సమయాల్లో మహాదేవ మహాదేవ మహాదేవ, ఇకే మంత్రం కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదనుకోండి. అభ్యాసం వచ్చిందనుకో, మహాదేవుడు శాంతించి అమనస్కుడైనాడు అనుకో. అమనస్కుడు అంటే ఏంది? మనసు లేని స్థితే సమాధి స్థితి. సమాధి స్థితిలో మనసు అంటే మహాదేవుడు తన యొక్క గాఢమైనటువంటి ఆత్మస్వరూపంలోకి వెళ్ళినప్పుడు మనసు ఉండదు. నిశ్శబ్ద స్థితి. నిశ్శబ్దం అడుగనాలి అది నిశ్శబ్దం అని కూడా నువ్వు నిర్ధారణ చేయలేవు. నీ సహజ స్థితి. ఇప్పుడు ఎంతమంది అయినారు మనకి? 7 మంది అయినారు. వీటన్నింటినీ పశుపతయే, పాశము చేత బంధింపబడినటువంటి యజమాన స్వరూపమూర్తులు. మనందరము పాశముల చేత బంధింపబడి ఉన్నాం. అనేకమైన పాశములు. ఈ పాశముల చేత బంధింపబడిన మనందరికీ కూడా అధిపతి ఎవరు? పశుపతి, యజమాన స్వరూపుడై ఉన్నాడు. అందుకనే ఇప్పుడు చెప్పండి, భగవత్తత్వం అష్టమూర్తి తత్వం ఎక్కడ ఉంది? బాహ్యమా అంతర్గతమా?
ఎవరి కోసమైతే వెతుకుతున్నావో ఇన్ని సంవత్సరాల నుండి, తత్వం అసి, అది నీవై ఉన్నావు. ఇంత చెప్పినా లేదండి నేను ఒక మనుష్యుడిని జీవుణ్ణి అంటే అది నీ కర్మ. ఇది గ్రహించాలంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి సుమా. కనుక నిరంతరము నువ్వు అష్టమూర్తి ధ్యానం, ఓం ఓం శర్వాయ నమః, క్షితిమూర్తయే నమః, ఓం భవాయ నమః, జలమూర్తయే నమః, ఓం ఉగ్రాయ నమః, వాయుమూర్తయే నమః, ఓం రుద్రాయ నమః, అగ్నిమూర్తయే నమః, ఓం భీమాయ నమః, ఆకాశమూర్తయే నమః, ఓం ఈశానాయ సూర్యమూర్తయే నమః, ఓం మహాదేవాయ నమః, చంద్రమూర్తయే నమః, ఓం పశుపతయే నమః, యజమానమూర్తయే నమః, ఓం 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 నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. శివోహం శివోహం శివోహం. ఈ క్షితిమూర్తిని నామాలు ఉచ్చరించి అదే శంకర భగవత్పాదులు చెప్పు, శివోహం శివోహం. ఈ అష్టమూర్తి స్వరూపమైనటువంటి ఈ దేహంలో ఉన్న వారందరూ నేనెవరిని? శివోహం శివోహం శివోహం, నేనే శివుణ్ణి. శివమంటే ఏమిటి? తుర్యాస్థితి స్థితే శివుడు. కనుక ఇక్కడ ఉన్న శివుణ్ణి దర్శించి ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ శివుణ్ణి దర్శించిన వాని జన్మ ధన్యమవుతుంది. శివోహం శివోహం.
అలా కూర్చొని నువ్వు ధ్యానంలో, ధ్యానం అంటే ఏమిటి? ఏమిటి ధ్యానం అంటే? ధీ ప్లస్ యానం. ధీ అంటే బుద్ధి ద్వారా చేసే ప్రయాణం. ఇప్పుడు బుద్ధి ద్వారా గ్రహించవు నువ్వు ఈ పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, యజమాని, వీటిని తెలుసుకుని బుద్ధి ద్వారా నువ్వు శివోహం శివోహం ధ్యానం చేయను. అలా నువ్వు చేసేటటువంటి దాన్ని సాధన అంటారు. చక్కగా రుద్రాక్షలు ధరించి త్రిపుండ్రాన్ని దిద్దుకొని నేనే ఆ శివ పరమ శివోహం శివోహం. నీవు కానిదేముంది? నీ మనసు ఆయనే, నీలో ఉన్న జలము ఆయనే, నీలో ఉన్న అగ్ని ఆయనే, వాయువు ఆయనే, ఆకాశము ఆయనే, పృథ్వీ ఆయనే. ఇప్పుడు అర్థమైంది నాయన శివతత్వం. దీన్ని గ్రహించావా నీ జన్మ ధన్యం. ఈ అభ్యాసం చేసి అందరంటుంటారు శివైక్యం చెందామని. ఈ భావన పటిష్టం చేసుకొని సాధన చేస్తే నువ్వు తప్పకుండా శివుళ్ళో ఐక్యం అవుతావు. అంతేగాని యథేచ్ఛగా బ్రతికేసి సాధన చేయకుండా శివైక్యం ఎవడూ చెందలేడు. చెందుతారా? అసంభవం. కనుక జ్ఞాన దృష్టితో చెప్పిన విషయాన్ని గ్రహించి ఈ పంచమూర్తి ధ్యానాన్ని, పంచమూర్తి జ్ఞాన, అష్టమూర్తి జ్ఞానాన్ని గ్రహించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.